Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir vehicle వచ్చేసి టొయోటా ఇన్నోవా two point five G variant sir, diesel vehicle, second owner, రెండు లక్షల మూడు వేల కిలోమీటర్లు, original vehicle sir, non accident, bumper to bumper మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు జూలై రెండు వేల పదకొండు జూలైలో మ్యానుఫ్యాక్చర్ అండ్ రిజిస్ట్రేషన్ ఒకటే సంవత్సరంలో అయింది. రెండు వేల ఇరవై ఆరు జూలై వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. టీఎస్ రిజిస్ట్రేషన్ అయింది, ట్యాక్సీ టు ఓన్ ప్లేట్కి అయితే కన్వర్ట్ అయింది సార్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, మొత్తం సెవెన్ సీటర్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ ఒక వీడియో చివరి దాకా చూడండి సార్. ఎవరికైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి sir. Toyota Innova two point five G variant sir, diesel vehicle, manual gear box వస్తుంది. వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. రెండు వేల పదకొండులో వచ్చిన మ్యానుఫ్యాక్చర్ గ్లాస్ ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ కానీ బ్రోకెన్ అయితే లేదు. మనకు బ్యానెట్ కూడా ఒరిజినల్ షోరూమ్ బ్యానెటే ఉందండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ యాప్రాన్ చెక్ చేసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ ఫోర్ మనకు వెహికల్ యొక్క సీసీ చూసినట్టయితే two four nine four two point five diesel engine. ఒకసారి ఇంజన్ ఆన్ చేయండి సార్. కస్టమర్ వెహికల్ సార్, ఆంధ్ర వాళ్ళకు పనిచేయదు. ఇదే లెవెన్ మోడల్ అయితే ఆంధ్ర వాళ్ళకు పనిచేస్తుండే. Twelve model eleven model T S registration అయింది. ఇంజన్ యొక్క సౌండ్ అనేది చెక్ చెక్ చేసుకోవచ్చు. ఏసీ ఆన్ చేయండి, ఏసీ. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు సార్. ఏసీ మంచి చిల్డ్ ఉంది, సెంటర్ ఏసీ ఉంటుంది వెహికల్లో. ఆఫ్ చేయండి. వెహికల్ ఒక బానెట్ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది విత్ చూసుకోవచ్చు, Toyota company original bonnet sir. Right side left side apron original ఉంది. ఫ్రంట్ రేడియేటర్ పట్టి కూడా original. Front upper lower cross member కూడా చెక్ చేసుకోవచ్చు అండి. మనకు మంచి కండిషన్లో ఉంది ఇంజన్ పరంగా, ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్. వెహికల్లో నాలుగిటికి నాలుగు ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, మ్యాక్ వీల్స్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంది ఫ్రంట్ సైడ్ టైరు. ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, చిన్న గ్లాస్ అనేది టూ థౌజండ్ లెవెన్లో మ్యానుఫ్యాక్చర్ అయిన గ్లాస్ ఉంది. చెక్ టైర్ చెక్ చేసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్. నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. రైట్ సైడ్ పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. కంపెనీ పంచింగ్స్ పిల్లర్స్ ఉన్నాయి. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదండి. ఒరిజినల్ రూఫ్ ఉంది. సీట్ కవర్లు వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. రెండు లక్షల మూడు వేల కిలోమీటర్ తిరిగింది డ్రివెన్. ట్వెల్వ్ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. వెహికల్లో స్క్రీన్ ఉంది, విత్ రివర్స్ కెమెరా ఉంది, చూసుకోవచ్చు. ఏసీ ఫంక్షన్ మంచి వర్కింగ్లో ఉంది సార్. మాన్యువల్ గేర్ బాక్స్, ఎటువంటి నాయిస్ అయితే లేదు. స్మూత్ గేర్ బాక్స్తోనైతే మనకు వెహికల్ అనేది అవైలబుల్లో ఉంది. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు సార్. స్టీరింగ్ కానీ సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్ బీడింగ్ కానీ సస్పెన్సర్ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్. సెవెన్ సీటర్ కెపాసిటీ, మనకు ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ వెహికల్. రేర్ పిల్లర్ కూడా, రైట్ సైడ్ రేర్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ ఉంది. రూఫ్ లైనింగ్ చెక్ చేసుకోవచ్చు. సెంటర్ ఏసీ కూడా చెక్ చేసుకోవచ్చు. సెవెన్ సీటరు, ఫ్రంట్ రెండు, మధ్యలో రెండు బకెట్ సీట్లు ఉంటాయి సార్. వెనకాల డిఫోగర్ గ్లాస్ విత్ వైపర్ ఉంటుంది. రేర్ సెన్ రేర్ రివర్స్ కెమెరా ఉంది. Two point five G variant. Body structure ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు. సీట్ కవర్లు వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. స్టెప్నీ టైర్ కూడా వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. చూసుకోవచ్చు. ఈ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది sir. Left side rear tyre చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మనకు వెనకాల గ్లాస్ కూడా కంపెనీ గ్లాసే ఉంది, చెక్ చేసుకోవచ్చు. బాడీ స్ట్రక్చర్ అనేది ఎక్కడ డ్యామేజ్ కాలేదు సార్. ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చు సార్. పిల్లర్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి. వెహికల్లో పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. సన్ సెంట్రల్ ఏసీ ఉంటుంది ఉంటుంది. సీట్ కవర్లు వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్.
ఇది కూడా వందకు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్ ఉంది sir. టొయోటా ఇన్నోవా two point five G variant, diesel, manual gear box, second owner, రెండు లక్షల మూడు వేల కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది, రీడింగ్ ఉంది. ఆ, మనకు వెహికల్ వచ్చేసి కౌన్సిలర్ గారి వెహికల్ సార్. వాళ్ళు ఇన్నోవా క్రిస్టా తీసుకుంటారట. మన దగ్గర సేల్ పర్పస్ అయితే అమ్మకానికి తీసుకొచ్చింది సార్. వెహికల్లో నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. మనకు ఏసీ చిల్డ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఆ వెహికల్కి సంబంధించిన central lock system, single key available ఉందండి. ఏపీ వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కొద్దిగా గొప్ప బార్గెనింగ్ ఉంటుంది. Slightly negotiable price. On the table cash అయితే ఇంకా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే సార్, వెహికల్ ఎటువంటి మైనస్లు అయితే లేవు. ఏసీ కానీ, పవర్ స్టీరింగ్ కానీ, ఇంజన్లో కానీ ఎటువంటి నాయిస్ లేదు. సస్పెన్సర్ కంప్లైంట్లు ఏం లేవు సార్. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. నాలుగు లక్షల యాభై వేలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you for watching. జై హింద్.